ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం నుండి నేషనల్ హైవే రెండు వందల పదహారు మురమళ్ళ రహదారికి ప్రయాణం చేయాలంటే అస్తవ్యస్తంగా లోతు గుంతలతో ఉన్న రోడ్లు. ప్రధాన రహదారి నుండి మండల కేంద్రానికి ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేయాలన్న ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫిర్యాదులు పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారని స్థానిక వ్యాపారస్తులు, మండల కేంద్రానికి ఉద్యోగం నిమిత్తం ప్రయాణం చేయు ఉద్యోగస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆటో డ్రైవర్లు, ద్విచక్ర వాహనదారులు గోతుల్లో ప్రయాణం చేయడం వలన వాహన రిపేర్ల నిమిత్తం అధిక మొత్తంలో ఖర్చులు అవుతున్నాయని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్లు మరమ్మతులు చేయాలని కోరుతున్నారు.
అలాంటప్పుడు ఏం చేయాలి తెలుసా? చెప్పకూడదు పోలీసు వాళ్ళు దొరుకుకోమని మెల్లగా తీసి జైలు వేసేవాళ్ళ.
పోలవరం మండలం ఐపోలవరం నుంచి మాట్లాడుతున్నాను. ఈ వర్షాల వల్ల మాకు గోతులు, రోడ్ల నిండా గోతులు పడిపోవడం వల్ల బళ్ళు సరిగ్గా వెళ్ళలేక యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయండి. ఈ పర్టికులర్గా చెప్పాలంటే మురమళ్ళ నుంచి ఐపోలవరం వచ్చే రోడ్డు మరీ దారుణంగా తయారైందండి. ఈ రోడ్ల వల్ల యాక్సిడెంట్లు అవ్వడం గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి చెప్తున్నా కూడా వాళ్ళు అసలు పట్టించుకునేదే ధ్యాస లేదు అసలు. కనీసం ఈ ప్రభుత్వాన్ని పట్టించుకుంటే ఈ రోడ్లు పడడం వల్ల చాలా మంచి జరుగుతుందని మేము కోరుకున్నాం. ఈ రోడ్ల వల్ల నిన్న కాక మొన్నే ఒక మా ఫ్రెండ్, సొంత ఫ్రెండ్ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. కనీసం ఈ ప్రభుత్వాన్ని పట్టించుకుంటే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.